ఈ వ్యక్తి ఎవరికీ తెలియకుండా షుగర్ కేన్ లో మోషన్ టాబ్లెట్లని పెట్టి జ్యూసుని తయారు చేస్తాడు. ఈ వ్యక్తి ఫోన్ మాట్లాడిన తర్వాత సేటుకు జ్యూస్ తయారైందా అని అడుగుతాడు. ఈ వ్యక్తి చెరుకు జ్యూస్ తయారైంది, అతని కోసమే వేస్తున్నాను అని చెప్పి చెరుకు జ్యూసుని గ్లాసులో పోస్తాడు. సేటు వ్యక్తి తొందరగా జ్యూసుని తీసుకుని రండి అని చెబుతాడు. ఈ వ్యక్తి జ్యూసుని తీసుకుని వస్తున్నాను, నీ జ్యూసుని గ్లాసులో పోశాను, నిమ్మకాయ పిండుకొని తీసుకుని వస్తాను అని చెబుతాడు. అంతలోనే వేరే వ్యక్తి వచ్చి ఆ చెరుకు జ్యూసుని తాగుతాడు. ఈ వ్యక్తి గట్టిగా అరుస్తూ తాగొద్దు తాగొద్దు అని చెబుతాడు. అది చూసి ఈ వ్యక్తి సేటు తాగే జ్యూసు వీడు తాగుతున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి అని అడుగుతాడు. ఈ వ్యక్తి నువ్వేం భయపడకు, నేను ఈ గ్లాసులో ఉన్న జ్యూసుని అతనికి ఇచ్చి వస్తాను అని చెబుతాడు. వెంటనే ఈ వ్యక్తి ఆ గ్లాసులో ఉన్న జ్యూసుని కూడా తాగుతాడు. సేటు వ్యక్తి ఇంకా జ్యూసుని తీసుకుని రాలేదు ఏమిటి అని వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. వీళ్ళు సేటు రావడం చూసి వెంటనే ఈ వ్యక్తి జ్యూసుని తయారు చేస్తూ ఉంటాడు. ఈ వ్యక్తి అతని దగ్గరికి వచ్చి రెండు గ్లాసులు జ్యూసు తాగినందుకు ఎంత అని అడుగుతాడు. ఈ వ్యక్తి నువ్వు ముందు ఆసుపత్రికి వెళ్ళు అని చెబుతాడు. ఈ వ్యక్తి నేను ఆసుపత్రికి ఎందుకు వెళ్ళాలి అని అడుగుతాడు. అందుకు ఈ వ్యక్తి జ్యూసులో మోషన్ టాబ్లెట్లు వేశాను అని చెప్పే లోపు వాళ్ళ దగ్గరికి సేటు వ్యక్తి వస్తాడు. అతన్ని చూసి ఈ వ్యక్తి అందులో నిమ్మకాయ జ్యూసు చెరుకు రసం వేశాను, నువ్వు తాగినందుకు వంద రూపాయలు ఇవ్వు అని చెబుతాడు. ఈ వ్యక్తి జ్యూసు తయారు చేసిన తర్వాత సేటు గారు మీ జ్యూసు తయారైంది, ఇందులో వేయడానికి ఉప్పు లేదు, రెండు నిమిషాల్లో ఉప్పు తీసుకుని వస్తాను అని చెబుతాడు. అందుకు ఈ వ్యక్తి సరే తొందరగా తీసుకుని రా అని చెబుతాడు. ఈ వ్యక్తి పక్కకు వచ్చి మోషన్ టాబ్లెట్లని ఆ డబ్బాలో వేస్తాడు. అంతలోనే జ్యూస్ తాగిన వ్యక్తి వచ్చి అతన్ని జ్యూస్ అమ్మే వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు అని అడుగుతాడు. ఈ వ్యక్తి వస్తాడులే, నీకు ఏమైంది అని అడుగుతాడు. అందుకు ఈ వ్యక్తి చెబుతాడు, అతను ఇచ్చిన జ్యూసులో ఏదో కలిపాడు, ఆ జ్యూసు తాగిన వెంటనే నాకు కడుపు నొప్పి బేదులు అవుతున్నాయి అని చెప్పి నాకు బాత్రూమ్ వస్తుంది వెళ్ళి వస్తాను అని చెబుతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా పార్ట్ టూ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you friends.